जरा रस्ता न जरा रस्ता दोल واسع الفضل اغفر يا واسع الفضل اغفر. مولا آپ ہی کے بندے ہیں کو درگزر فرما فرما حسنات سے مبدل کچھ نہیں دے سکتے ہیں کریم آقا آپ اپنے خزانے غیب سے ان کو بدلات اللہ جو مانگا وہ بھی عطا فرما جو مانگنے سے اللہ जो जो इबादतें कर रहे हैं इस बाबरकत महीने में मैंने मौला उसे कबूल फरमा जो कमियाँ जाओ जाओ

దీనికి ఈరోజు నేను ఇక్కడికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది ముఖ్యంగా ముస్లిమ్స్ అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే ఈ రంజాన్ మాసంలో వాళ్ళకు అంతా మంచి జరగాలని అల్లాని వేడుకుంటున్నాను అదేవిధంగా మీరందరూ మీకు ఉన్న దాంట్లో పది మందికి మంచి చేసి పది మందికి పంచే ఈ ఈ యొక్క ఆచారం చాలా గొప్పదని నేను భావిస్తున్నాను అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను